జగిత్యాల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ నామస్మరణలో భాగంగా ఈ ఆదివారం జగిత్యాల డిఎస్పి గారు శ్రీ రఘుచంద్ర గారిని పిలవగానే మా ఆహ్వానం మేరకు వచ్చినారు. జగిత్యాల జిల్లాలో చాలా విషయాలలో, నాగులూరులో కానీ ఇక్కడ పురాణలో కానీ చాలా ఊర్లలో అంబేద్కర్ గారి విగ్రహాలకు అవమానం జరిగినప్పుడు మేము వెళ్ళి సార్కు చెప్పగానే, అంబేద్కర్ సంఘాల పరంగా మేము చెప్పగానే స్పందించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను కూడా ఇరవై నాలుగు గంటల్లో, ఒక గంట రెండు గంటల్లో మాకు ఎఫ్ఐఆర్ ఇచ్చి మా దళితుల పక్షాన జగిత్యాల జిల్లాలో మాకు వెన్నంటి ఉండి మా పక్షాన మాకు మద్దతు తెలుపుతున్న జగిత్యాల డిఎస్పి శ్రీ రఘుచంద్ర గారికి మా ధన్యవాదములు తెలుపుకుంటూ, ప్రతి ఆదివారం చేస్తున్న ఈ ప్రోగ్రాంలో Prabuddha Bharat International Prabuddha Bharat International ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం అంబేద్కర్ నామస్మరణ ప్రోగ్రాం మేము పెట్టుకున్నాము. ప్రతి ఆదివారం సక్సెస్ అవుతుంది. ఈ ఆదివారం జగిత్యాల డిఎస్పీ గారు వచ్చినారు. తన అమూల్యమైన సందేశాన్ని వినిపించాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్.
ఈరోజు మన జగిత్యాల పట్టణంలో Prabuddha Bharat International ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న అంబేద్కర్ నామస్మరణ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన వీళ్ళ ఆర్గనైజర్స్ మరియు అందరూ వివిధ సంఘాల పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని మనం ఈ విధంగా ప్రతి వారం ఒక్కొక్క ప్రముఖ వ్యక్తులను పిలిచి వాళ్ళ అతని యొక్క గొప్పతనము, తర్వాత రాజ్యాంగం యొక్క గొప్పతనము గురించి ప్రజలకు వివరించడానికి ఒక చక్కని అవకాశం. ఇంత మంచి బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టిన నిర్వాహకులకు నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. మరియు డాక్టర్ బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి గొప్పతనం గురించి చెప్పాలంటే ఒక రోజులు కూడా చాలవు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనకు చాలామందికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాతగానే తెలుసు. ప్రతి దేశానికి రాజ్యాంగం ఉన్నది, కానీ మన భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆత్మ ఉన్నది. ఏ రాజ్యాంగం కూడా అంత లేదు. అంబేద్కర్ గారు మన ఇప్పుడు మేమందరం కూడా ఇవాళ మేము ఈ నౌకరీ చేస్తున్నాము, జాబ్ చేస్తున్నాము అంటే కూడా ఆ సారు పెట్టిన భిక్షనే. తర్వాత ఏంటంటే విద్య యొక్క గొప్పతనాన్ని సారు బాగా చాటి చెప్పాడు. మనం అందరం కూడా సార్ ఆశయాలు అది చేసుకుని విద్య ద్వారానే మనకు రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే డాక్టర్ అంబేద్కర్ గారు మహనీయుడు చెప్పిన విధంగా ఏంటంటే విద్యను అభ్యసించి మనము అన్ని రంగాల్లో మనం గొప్పగా ఎదగడానికి ప్రయత్నం చేయాలి. విద్యను ఎప్పుడైతే మనం పక్కదోవ పట్టిస్తామో, విద్యను నిర్లక్ష్యం చేసినప్పుడు ఏంటంటే మనం దేంట్లో కూడా ముందుకు పోము. తర్వాత ఇప్పుడు ఏదైనా కూడా మనం ప్రశ్నించాలి. సమాజంలో జరుగుతున్న అన్యాయాలను కావచ్చు, అక్రమాలను కావచ్చు ప్రశ్నించాలంటే విద్యనే ప్రధానం. డాక్టర్ అంబేద్కర్ గారు ఏంటంటే అందరికీ కూడా ఏంటంటే విద్య, అందుకనే విద్యలో సమాన హక్కు మన రాజ్యాంగంలో పొందుపరిచింది. ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారు ప్రకారం ఏంటంటే కుల వివక్ష, సమాన హక్కు, తర్వాత ఏంటంటే అస్పృశ్యత నివారణ, ఇవన్నీ కూడా ఏంటంటే మన భారతదేశ ఆకాంక్షలకు, పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆకాంక్షలకు అనుగుణంగా సారు ఇవన్నీ పెట్టిండ్రు. ఆయనకు ముందు చూపుకు ఎన్ని వేల జోహార్లు అర్పించినా కూడా మనము తక్కువనే. మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనము మన స్వతంత్ర ఫలాలను అందుకుంటున్నామంటే కూడా ఆ మహనీయుని గొప్పదనమే. తర్వాత స్త్రీలకు సమాన హక్కు కావచ్చు, హిందూ కోడ్ పెట్టి స్త్రీలకు కావచ్చు, తర్వాత ఆయన ఎన్ని బాధలు భరించినా కూడా, ఎంత దుర్భరమైన దారిద్ర్యంలో ఉన్నా కూడా ఏంటంటే దాన్ని అన్ని అధిగమించి కొలంబియా యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలో ఆయన చదువుకొని మనందరికీ మార్గదర్శకుడై ప్రపంచ మేధావిగా గుర్తించబడ్డాడు. అదందరూ ప్రతి ఒక్కరు అంటే ఆయనను ఆదర్శంగా తీసుకోవడమే కాదు, అందులో మనం ఒక ఫైవ్ పర్సెంట్ మనం అచీవ్ అయినా కూడా ఏంటంటే మనము మన సమాజానికి, మనకు వ్యక్తిగతంగా, మన కుటుంబానికి, మన గ్రామానికి ఎంతో సేవ చేసిన వాళ్ళం అవుతాము. ఆయన ఆదర్శంగా తీసుకొని మనం ఎదగడమే కాదు, మనతో ఇంకో పది మందిని ఎదగడానికి కూడా కృషి చేయాలి. ఇది అందరూ కూడా మీరందరూ మీరు ఎక్కడైనా మనం మీటింగ్లో కావచ్చు, ఎక్కడైనా కూడా ఏంటంటే మన వాళ్ళకి చెప్తే ఏంటంటే దీని ద్వారా స్ఫూర్తి పొంది తొందరగా దళిత వర్గాలు కావచ్చు, వెనుకబడిన వర్గాలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, దేశంలో అత్యున్నత స్థాయికి తీసుకురావడం అనేది అంబేద్కర్ ఒక ఆశయాలలో ఒకటి కాబట్టి దీన్ని సాధించడానికి మనందరం కృషి చేయాల్సి ఉంటుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. బోలో బాబా సాహెబ్ అంబేద్కర్ మహారాజ్ కి.
Photo photo.